N.T.R జిల్లా మైలవరంలో అకాల వర్షాలు అన్నదాతలను నష్టాల్లో ముంచాయి. గత నెలలో మూడుసార్లు ఈదురుగాలులతో కూడిన వర్షం వల్ల మిర్చి, మామిడి, వరి, మొక్కజొన్న రైతులు కుదేలయ్యారు. ఆ దెబ్బ నుంచి కోలుకోకముందే ఆదివారం కురిసిన భారీ వర్షం మరోమారు రైతులను నష్టాల పాలు చేసింది. ఆరబెట్టుకున్న ధాన్యం తడిసి రైతుల అవస్థలు పడ్డారు. అధికారులు స్పందించి ఆదుకోవాలని కోరుతున్నారు.
ఒడ్డు కోసుకొచ్చి 4 రోజులు అయిందండి ఇక్కడ పోసి. మొన్న ఆరబెట్టుకున్నాం అనుకోకుండా నిన్న పొద్దున వర్షం వచ్చింది. వర్షం వచ్చేవాడికి తడిసినాయి. ఆయన మళ్ళీ ఆరదీసాం. మళ్ళీ ఆరదీసి కూడా ఇక్కడే వస్తుంది. ఎటు వెళ్తా రెండో పని ఏది చేసుకుంటా కూడా మాకు వీలు పడతలా. ఆరబెట్టుకోవటం, ఎగేసుకోవటం, భోజనం చేసుకోవటం ఇవి సరిపోతున్నాయి. ఈ కొనేవాళ్ళు ఏమో మిల్లర్లు వచ్చి నూక అవుతున్నాయి. ఈ 1200 ఇస్తారా 1300 ఇస్తారా అని బేరాలు ఆడుతున్నారు. గవర్నమెంట్ ద్వారా అయితేనేమో కొంటలేదు, మిల్లర్లు నూక అయిపోతున్నాయి అని అంటున్నారు, రేటు తగ్గాలని చెప్పి అంటున్నారని గవర్నమెంట్ ద్వారా చెబుతున్నారు. రైతు భరోసా కేంద్రంలో ఈ క్రాపులు చేసాం, ఆన్లైన్ చేసాం, మొత్తం చేసేసారు. మళ్ళీ ఏదన్నా వర్షం పడిందంటే మళ్ళీ మళ్ళీ తడిసిపోతాయి. మాకు పద్దాలు పోవని నీళ్ళు లేకుండా ఏడే ఉంటున్నాం మేము. ఇక్కడ మంచినీళ్ళు కూడా లేవండి యార్డులో. మంచినీళ్ళు తెచ్చుకొని భోజనాలు తెచ్చుకొని ఇక్కడ యార్డులోనే ఉండి యార్డులోనే ఆరబెట్టుకుంటాం, ఏడే సరిపోతుంది. అధికారులు ఏమన్నా స్పందించి మా బాధ అర్థం చేసుకుని రైతులను ఆదుకుంటారని అనుకుంటున్నాం.
10 ఎకరాలు వేసామండి దాల్వా పైరు. మొన్న వర్షానికి ముందల ఆరబెట్టి శుభ్రంగా లాట్లు కట్టామండి. నిన్న కురిసిన వర్షానికి మళ్ళీ మొత్తం తడిస్తే ఈ పూట మళ్ళీ మొత్తం ఆరబెట్టామండి. మరి ఇంతవరకు యార్డు తరపున కానీ ఇంకొక తరపున ఎవరు వచ్చి ఏంటని పలకరించిన వాళ్ళు లేరండి ఇంతవరకు. మరి అసలు ఈ కొంటారో కొన ప్రైవేట్ వాళ్ళు అయితే 1200, 1300, 1400 అని అంటున్నారండి. గవర్నమెంట్ మామూలు రేట్ అయితే 1740 రూపాయలండి. మరి వాళ్ళు ఎవరు ఇంతవరకు వచ్చిన వాళ్ళు లేరు. అదేమంటే వాళ్ళు మెల్లర్లేదు, తక్కువ కడుగుతున్నారు, నూకలు అవుతున్నాయి అని అంటున్నారే కానీ ఎవరు ముందలకు వచ్చి అయితే మేము వేస్తామనే వాళ్ళు లేరండి. మళ్ళీ ఏదన్నా వర్షం పడిందంటే ఇక అసలు మేము చేసేది ఏమి లేదండి. ఇప్పటికే చాలా లాసిపోయాము.